దైవాయత్తం. సానుమంతమనే దేశానికి మందపాలుడు రాజు. ఆయనకు లేక లేక ఒక కుమార్తె కలిగింది. ఆ పిల్లకు మాలతి అని పేరు పెట్టుకున్నారు. ఆ పిల్లకు జాతకర్మ జరిగే సమయంలో ఒక దూరదేశపు జ్యోతిషుడు ఒక ఆయన అక్కడికి రావటం తటస్థించింది. ఆ జ్యోతిషుడు మాలతి జననకాలం తెలుసుకుని చక్రం వేసి తన భాషలో ఆమె జాతకం సమగ్రంగా రాసి ఇచ్చి తన దారిన వెళ్ళిపోయాడు. మాలతికి పదహారేళ్లు నిండగానే తండ్రి పెళ్లి ప్రయత్నాలు ప్రారంభిస్తూ ఆమె జాతకాన్ని చదివించటానికి ప్రయత్నించాడు. సమయానికి ఆ భాష సరిగా తెలిసిన వారెవ్వరూ లేకపోయారు. తెలిసి తెలియని పండితుడొక ఆయన ఆ జాతకాన్ని చాలా కష్టపడి చదివి, మహారాజా, ఇందులో అమ్మాయి గారికి రెండు పెళ్ళిళ్ళవుతాయని స్పష్టంగా రాసి ఉంది. మొగుడు పెళ్లి అయిన నాడే చచ్చిపోతాడని రాసి ఉంది. ఈమె భర్త సామ్రాజ్యాధిపతి అని కూడా రాసి ఉంది. నాకంత బాగా తెలియటం లేదు. బహుశా మొదటి భర్త చనిపోగా రెండో భర్త సార్వభౌముడవుతాడేమో, సరిగా చెప్పలేను అన్నాడు. అప్పటికే మందపాలుడు మాలతిని ఇంద్రదత్తుడనే రాజకుమారుడికిచ్చి చేయటానికి నిశ్చయించాడు. అదృష్టం కలిసి వస్తే ఇంద్రదత్తుడు సార్వభౌముడు కావచ్చు. కానీ పిల్ల జాతకంలో రెండు పెళ్లిళ్లు రాసి ఉంది. అదీగాక ఒక భర్త పెళ్లి కాగానే మరణిస్తాడని కూడా రాసి ఉంది. అందుచేత మందపాలుడు తన రాకుమార్తెకు అసలు పెళ్లికి పూర్వం ఇంకో పెళ్లి చెయ్య నిశ్చయించి ఈ విషయం మంత్రులతో ఆలోచన చేశాడు. ఆ సమయాన సానుమంత నగరానికి ఎక్కడి నుంచో ముగ్గురు పిచ్చివాళ్లు వచ్చి ఉన్నారు. ఒకడు అంతా విచిత్రం అంటాడు, ఇంకోడు దైవాయత్తం అంటాడు, మూడోవాడు ఎవరికెవరూ లేరు అంటాడు. ఈ పిచ్చివాళ్లు ఈ మాటలు తప్ప ఇంకేమీ మాట్లాడరు. పగలు ఊరంతా ఇవే మాటలంటూ తిరుగుతారు. ఎవరన్నా భోజనం పెడితే తింటారు. పొద్దుగూకగానే ఈశ్వరి ఆలయానికి పోయి మండపంలో పడుకుంటారు. మంత్రులు మందపాలుడికి పిచ్చివాళ్ల వృత్తాంతం చెప్పి, మహారాజా, ఇవాళ అర్ధరాత్రికి అమ్మాయిని పెళ్లి కూతుర్ని చేసి పూజకు తీసుకుపోయినట్టుగా గుడికి తీసుకుపోయి అమ్మవారి ఎదటనే ఆ పిచ్చివాళ్లలో ఒకడికి గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి చేయిద్దాం. రేపు మామూలు పెళ్లి పుండనే ఉన్నది. ఈ పని చేస్తిమా జాతకంలో చెప్పిన దోషాలు పరిహారమై శుభం చేకూరగలదు అన్నారు. రాజు సమ్మతించాడు. ఆ ప్రకారమే మాలతిని పెళ్లి కూతుర్ని చేసి నగరమంతా మాటుమణిగి ఉన్న సమయంలో ఆమెను ఈశ్వరి ఆలయానికి తీసుకుపోయారు. మండపంలో పడుకుని ఉండే పిచ్చివాళ్లలో ఎవరో ఒకరిని లాక్కురండి, ఎవరైనా ఒకటే అన్నాడు మంత్రి భటులతో.
ఎవరైనా ఒకటే అని మంత్రి అన్నప్పటికీ భటులు ఉన్న ముగ్గురిలో చిన్నవాణ్ణిగా చూసి తెచ్చారు. వాడు దైవాయత్తం అనేవాడు. పురోహితుడు గబగబా నాలుగు మంత్రాలు చదివి మాలతికి దైవాయత్తంకు పెళ్లి చేసేశాడు. తర్వాత మాలతిని తీసుకుని రాచవారు వెళ్ళిపోయారు. దైవాయత్తం మళ్ళీ మండపంలోకి వెళ్ళి పడుకున్నాడు. మర్నాడే అసలు పెళ్లి. ఈ పెళ్లి మహావైభవంగా ఎంతో ఆర్భాటంగా జరిగింది. కానీ మాలతికి ఇదే దొంగ పెళ్లిలాగా, కిందటి రాత్రి దొంగతనంగా జరిగినదే అసలు పెళ్లిలాగా తోచింది. ఆ రాత్రి రాజభవనంలో సంబరానికి, వినోదాలకు, విందులకు అంతే లేదు. విందు మధ్య నుంచి పెళ్లి కొడుకు తన ఒంటో బాగాలేదని లేచిపోయాడు. తర్వాత కొద్దిసేపటికి అతనికేదో తెరలాగా వచ్చింది. ఆ తెరలోనే అతనికి ప్రాణం పోయింది. ఒక్కసారిగా సంబరమంతా భీభత్సంగా మారింది. ఈ విపరీత పరిణామం చూసి మందపాలుడు నిర్ఘాంతపోయాడు. మంత్రి పెళ్లికి వచ్చిన పండితులలో దక్షిణ దేశవాసిని ఒక ఆయనను చాటుగా తీసుకుపోయి మాలతి జాతకం చూపించాడు. ఆ పండితుడు దానిని చదివి, ఈ జాతకురాలికి రెండో భర్త పోతాడని, మొదటి భర్త చక్రవర్తి అవుతాడని ఇందులో ఉంది అని చెప్పాడు. మంత్రి కంగారు పడుతూ వెళ్ళి ఈ విషయం రాజుతో చెప్పాడు. ఇక జాతకాలను గురించి, జ్యోతిషులను గురించి నా దగ్గర చెప్పవద్దు. ఈ జ్యోతిషులు జరిగినవన్నీ సరిగానే చెబుతారు. జరగబోయేవి చెప్పమన్నప్పుడే పప్పులో కాలు వేసేది. ఆ పిచ్చి వెధవ చక్రవర్తి కాబోతాడా అన్నాడు రాజు కోపంగా. ఎందుకైనా మంచిదని మంత్రి గుడి దగ్గరికి మనుషులను పంపి పిచ్చివాళ్లున్నారేమో కనుక్కురమ్మన్నాడు. వాళ్ళు తిరిగి వచ్చి అక్కడ ఎవ్వరూ లేరని చెప్పారు. అంతఃపురంలో మాలతి కూడా కనిపించలేదు. ఆమె ఎప్పుడు వెళ్ళింది, ఎటు వెళ్ళింది చూసిన వారు లేరు. ఇంద్రదత్తుడు చచ్చినట్టు తెలియగానే మాలతికి పశ్చాత్తాపము, విరక్తి కలిగాయి. ఆమె తన చీనీ చీనాంబరాలు విప్పేసి కాషాయ బట్టలు ధరించి ఆ భీభత్సంలో తప్పించుకుని చీకట్లో పడి ఈశ్వరి ఆలయానికి బయలుదేరింది. ఆ సమయానికే ముగ్గురు పిచ్చివాళ్లు ఆలయంలో నుంచి బయటికి వచ్చి ఎటో పడిపోసాగారు. మాలతి వారి వెనకనే పోసాగింది. వారు ముగ్గురిలో ఆమె భర్త ఎవరో ఆమెకు తెలియదు. పిచ్చివాళ్లు అడవుల వెంట, దారుల వెంట అనేక గ్రామాల మీదుగా చాలా రోజులు ప్రయాణం చేసి జయంతం అనే పట్టణం చేరారు. మాలతి వారు నడిస్తే నడుస్తూ, వారు ఆగితే ఆగుతూ, వారు తిండి సంపాదించిన చోటనే తాను తింటూ వారిని వెంబడించింది. జయంత నగరం చాలా కోలాహలంగా ఉంది. ఆ నగరానికి రాజు విజయవర్ధనుడు. ఆయనకు భూపాలదేవుడని ఒకే ఒక కొడుకుండేవాడని, అతను పెళ్లాడ నిరాకరించి వైరాగ్యంతో ఎటో వెళ్ళిపోయాడని, అతను చనిపోయినట్టు వార్తరాగా మహారాజు తన వారసుణ్ణి ఎన్నుకోవటం కోసం పట్టపేనుగును వీధులలో ఆనాడే వదలబోతున్నాడని జనం అనుకునే మాటలను బట్టి మాలతి గ్రహించింది. వీధుల నిండా జనం కిక్కిరిసి ఉన్నారు. ఎవరి మటుకు వారికి తమనే ఏనుగు వరిస్తుందని ఆశ.
అది బయలుదేరబోతూ ఉందనగా రాజభటులు వీధులలో ఎవరినీ నడవనివ్వక పక్కగా నిలబెట్టారు. పిచ్చివాళ్ల వెంబడే మాలతి కూడా నిలబడింది. ఇంతలో జనంలో కలకలం బయలుదేరింది. ఏనుగు ఆ వీధిలోకి వస్తున్నది. అది దగ్గరికి వస్తున్న కొద్దీ జనంలో కోలాహలం హెచ్చింది. ఏనుగు నేరుగా పిచ్చివాళ్లున్న చోటుకు వచ్చి దైవాయత్తం ముందు ఆగి తొండం అతని వైపు చాచింది. జనమంతా స్తబ్దులై కొయ్య బొమ్మల్లాగా నిలిచిపోయారు. ఏనుగు మీద నుంచి ఆ దేశపు మంత్రి దిగి వచ్చి దైవాయత్తం కేసి పరీక్షగా చూసి, మహారాజా, తమరేనా? ఏమదృష్టం, నేను కూడా గుర్తించలేని స్థితిలో నోరులేని ఏనుగు తమర్ని గుర్తించిందా అంటూ ప్రణామం చేశాడు. దైవాయత్తం అంటూ ఆ పిచ్చివాడు విరగబడి నవ్వాడు. నిజానికి అతను పిచ్చివాడు కాడు. ఆ దేశపు యువరాజు భూపాలదేవుడే. కొంతకాలం క్రితం అతనికి మంత్రికి ఘర్షణ జరిగింది. మంత్రి అతన్ని పెళ్లాడమన్నాడు. యువరాజు పెళ్లాడనన్నాడు. రాసి పెట్టి ఉంటే తప్పించుకోగలరా అన్నాడు మంత్రి. అంతా మానవాయత్తమే, దైవాయత్తం అంటూ ఏమీ లేదు అన్నాడు యువరాజు. ఒకనాడు జయంత నగరానికి ఎవరో యోగి వచ్చాడు. ఆయన చాలా ప్రతిభావంతుడుగా కనపడటం చేత మంత్రి ఆయనను రాజభవనానికి తెచ్చాడు. యువరాజుకు యోగికి చాలాసేపు వాగ్వాదం జరిగింది. తర్వాత యోగి వెళ్ళిపోయాడు. ఆ మర్నాడే యువరాజు పిచ్చివాడులైపోయి దైవాయత్తం అంటూ దేశాల మీద బయలుదేరాడు. కొంతకాలానికి అతని జాడ కూడా తెలియలేదు. భూపాలదేవుడు దైవాయత్తం అంటూ దేశాల మీద తిరిగే సమయంలో అతనికి మరి ఇద్దరు పిచ్చివాళ్లు తటస్థపడ్డారు. అందులో ఒకడు అంతా విచిత్రం అంటాడు. ఆయన ఒక మంచి బ్రాహ్మడు. తన భార్య దుష్ప్రవర్తన చూసి మతి చెడి దేశాల మీద బయలుదేరాడు. రెండోవాడు ఒక లక్షాధికారి. తన బంధువులంతా తన చావు కోసం ఎదురు చూస్తూ తన ధనం కోసం గోతికాడ నక్కల్లాగా కనిపెట్టుకుని ఉన్నారని తెలిసి మతిపోయి ఎవరికి ఎవరూ లేరు అంటూ దేశాల మీద బయలుదేరాడు. ఈ ముగ్గురు కలిసే ఉన్నారు. మంత్రి, నువ్వన్నట్టే అయ్యింది. నా పెళ్లి కూడా దైవాయత్తంగానే జరిగింది. నా మాట మీద నమ్మకం లేకపోతే మా వెంట యోగినిలాగా వస్తున్న ఈ పిల్లనడుగు అన్నాడు భూపాలదేవుడు. అప్పుడు మాలతి తన భర్త దైవాయత్తమే అని తెలుసుకున్నది. మంత్రి ఆమెకు నమస్కారం చేసి యువరాజును యువరాణిని ఏనుగు మీద ఎక్కించి రాజభవనానికి తీసుకుపోయాడు. మాలతి చక్రవర్తి భార్య కానే అయ్యింది. కథ సమాప్తం. మహామంత్రి మనోవ్యాధి. పూర్వం గోదావరి తీరాన ప్రతిష్టాన రాజ్యాన్ని త్రివిక్రమసేనుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఒకనాడు అతని ఆస్థానానికి శాంతిశీలుడనే భిక్షు ఒకడు వచ్చి త్రివిక్రమసేనుడికి పండొకటి కానుకగా ఇచ్చాడు. రాజు ఆ పండును తన చెంత ఉన్న కోతి పిల్లకు తినడానికి ఇచ్చాడు. కోతి ఆ పండును కొరికేసరికి అందులో నుంచి మేలి రత్నం ఒకటి బయటికి వచ్చింది. అది చూసి త్రివిక్రమసేనుడు ఆశ్చర్యపడిన వాడే, నా నుంచి ఏమి సహాయం కావాలి అని భిక్షువును అడిగాడు.
రాజా, నేను మంత్ర సాధన చేస్తున్నాను. అది పరిపూర్ణం కావటానికి మహావీరుడి సహాయం కావాలి. ప్రపంచంలో నీకన్నా మహావీరుడెవరున్నారు? అందుకని నీ సాయం కోరి వచ్చాను అన్నాడు క్షాంతిశీలుడు. ఆ సహాయం ఎటువంటిది అని అడిగాడు రాజు. వచ్చే కృష్ణ చతుర్దశి నాటి రాత్రి ఈ ఊరి శ్మశానంలో గల మర్రి చెట్టు వద్దకు వస్తే నాకు కావలసిన సహాయం ఏమిటో చెబుతాను అన్నాడు భిక్షువు. రాజు సరేనని భిక్షువును పంపేశాడు. అతను కోరిన ప్రకారమే కృష్ణ చతుర్దశి రాత్రి త్రివిక్రమసేనుడు నల్లని బట్టలు ధరించి కత్తి పట్టుకుని శ్మశానానికి వెళ్ళి అక్కడ మర్రి చెట్టు కింద ఉన్న భిక్షువును చేరాడు. రాజా, దక్షిణంగా వెళితే అక్కడ ఒకే ఒక ఇరుగుడు చెట్టు కనిపిస్తుంది. దానిపై ఉరితీయబడిన పురుషుడి శవం కనిపిస్తుంది. నీవు పూర్తిగా మౌనం వహించి ఆ శవాన్ని చెట్టు నుంచి దించి ఇక్కడికి తీసుకురావాలి అన్నాడు భిక్షువు. త్రివిక్రముడు అదే ప్రకారం దక్షిణాభిముఖంగా వెళ్ళి ఇరుగుడు చెట్టు చేరుకుని దానిపై గల శవాన్ని చూశాడు. అతను చెట్టెక్కి శవం మెడకున్న తాడు ఖడ్గంతో కోసి శవాన్ని కింద పారేసేసరికి దెబ్బ తగిలినట్టుగా శవం ఏడవసాగింది. రాజు ఆశ్చర్యపడుతూ చెట్టు దిగి వచ్చి తడిమి చూశాడు. వెంటనే శవం నవ్వసాగింది. ఆ శవంలో బేతాళుడున్నట్టు రాజు అర్థం చేసుకుని, ఎందుకు నవ్వుతావు, పోదాంరా అన్నాడు. రాజు నోరు తెరిచి ఈ మాట అన్నదే ఆలస్యంగా శవం చివాలున వెళ్ళి మళ్లీ చెట్టున వేలాడసాగింది. రాజు మళ్లీ చెట్టెక్కి శవాన్ని దించి దాన్ని భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం వైపు నడవనారంభించాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, పాపం చాలా బరువు మోస్తున్నావు, నీకొక చిన్న కథ చెబుతాను విను అంటూ త్రివిక్రముడికి ఈ విధంగా చెప్పసాగాడు. అంగదేశాన్ని యశఃకేతుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయనకు దీర్ఘదర్శి అనే మంత్రి ఉండేవాడు. యశఃకేతుడు అస్తమానము అంతఃపురంలోనే ఉంటూ భోగాలు మరిగి ఉండటం వల్ల రాజ్య భారమంతా దీర్ఘదర్శి మీద పడింది. దీర్ఘదర్శి రాజ్యపాలనాన్ని ఎంతో నేర్పుతో సాగిస్తున్నప్పటికీ గిట్టని వాళ్ళు పుకార్లు పుట్టించారు. రాజును భోగలాలసుణ్ణి చేసేసి మంత్రి తానే రాజై కూర్చున్నాడని నలుగురు అనసాగారు. ఇది విని దీర్ఘదర్శికి చాలా బాధ కలిగింది. ఆయన రాజు దగ్గరికి పోయి, మహారాజా, నేను తీర్థయాత్రలు చేయబోతున్నాను. ఇక నుంచి మీ రాజ్యం మీరే స్వయంగా చూసుకోండి అని చెప్పి బయలుదేరాడు. రాజు వెళ్ళవద్దని బతిమాలి చూశాడు. కానీ దీర్ఘదర్శి తన ప్రయాణం మానలేదు. ఆయన కొంతకాలం తిరిగి ఒక గ్రామం చేరాడు. అక్కడ ఆయనకు ఒక వర్తకుడితో స్నేహం కలిసింది. ఆ వర్తకుడికి సముద్ర వ్యాపారం ఉంది.
నేను ఓడలలో సరుకు వేసుకుని సముద్రం మీద సువర్ణద్వీపం వెళుతున్నాను. మీరు కూడా నాతో రావాలి అని వర్తకుడు దీర్ఘదర్శిని కోరాడు. ఎన్నడూ సముద్రయానం చేసి ఉండని దీర్ఘదర్శి సరేనన్నాడు. సువర్ణద్వీపం నుంచి తిరిగి వస్తూ ఉండగా సముద్ర మధ్యంలో ఒకనాడు దీర్ఘదర్శికి సముద్రపుట అలల మీదుగా ఒక మహావృక్షం కనిపించింది. ఆ చెట్టు మీద ఒక అద్భుత లావణ్యవతి వీణ వాయిస్తూ కూర్చున్నది. ఈ దృశ్యం అంతలో మళ్లీ మాయమయ్యింది. ఓడకళాసులు దీర్ఘదర్శికి కలిగిన ఆశ్చర్యం గమనించి, ఈ దృశ్యం మాకు ఈ ప్రాంతాల ప్రతిసారీ కనిపిస్తూనే ఉంటుంది బాబుగారు అన్నారు. కాలక్రమాన దీర్ఘదర్శి అంగదేశానికి తిరిగి వచ్చేశాడు. తన మంత్రిని చూడగానే రాజుకు పరమానందమయ్యింది. మంత్రి వెళ్ళిపోయిన నాటి నుండి రాజు రాజ్యభారంతో మనశ్శాంతి ఎరగడు. మళ్లీ పరిపాలన మంత్రిపరం చేసి తాను సుఖంగా ఉండవచ్చు కదా అని ఆశపడుతూ రాజు, అయితే మంత్రి, లోకంలో ఏమేం వింతలు చూశావు అని అడిగాడు. మహారాజా, మిగిలిన వింతలు వింతలే కావు. ఒక వర్తకుడి వెంట సువర్ణ ద్వీపానికి వెళ్ళి తిరిగి వస్తూ సముద్ర మధ్యాన ఒక అద్భుత సౌందర్యవతిని చూశాను. ఆమె ఎవరో దేవతా స్త్రీ తప్ప మానవ స్త్రీ కాదు. నేను చూస్తూ ఉండగానే ఆమె అదృశ్యమయ్యింది అని దీర్ఘదర్శి చెప్పాడు. ఏ మాట వినగానే రాజుకు ఆ స్త్రీని చూడాలని ఆత్రం కలిగింది. మంత్రి ఎంత బతిమాలుతున్నా వెనుక యశఃకేతుడు తన రాజ్యభారాన్ని మంత్రి మీద పెట్టి ఈసారి తాను యాత్రకై బయలుదేరాడు. ఆయన సముద్ర తీరం చేరిన కొద్ది రోజులకే సువర్ణ ద్వీపానికి ప్రయాణమైపోతున్న ఓడ దొరికింది. ఆ ఓడగల వర్తకుడితో స్నేహం చేసి రాజు అందులో ఎక్కి బయలుదేరాడు. ఓడ కొంతకాలం సముద్రం మీద వెళ్ళి ఒకనాడు రాజుకు కూడా సముద్రం మీద ఒక మహావృక్షము, దాని మీద కూర్చుని వీణ వాయించే స్త్రీ కనిపించారు. ఆ దృశ్యం చూస్తూనే రాజు ముందు వెనక ఆలోచించక సముద్రంలోకి ఉరికాడు. సముద్రం అడుగు చేరుకునేసరికి రాజుకు ఒక మహానగరం కనిపించింది. కానీ ఆ నగరంలో ఎంతసేపు తిరిగినా ఆయనకు అక్కడ ఒక్క ప్రాణి కూడా కనిపించలేదు. అయినా రాజు పట్టుదలతో నగరమంతా తిరగసాగాడు. ఆఖరుకు ఆయనకు ఒక విశాల భవనం కనిపించింది. రాజు ఆ భవనం ప్రవేశించి ఒక గదిలో హంసతూలికా తల్పం మీద పడుకుని ఉన్న ఒక అపురూప సౌందర్యవతిని చూశాడు. నువ్వెవరు? ఒంటరిగా ఇక్కడ ఎందుకున్నావు అని అడిగాడు రాజు. రాజా, నేను విద్యాధరిని. నా పేరు మృగాంగవతి. నా తండ్రికి నేనంటే ఎంతో ప్రేమ. నేను వెంటలేనిదే భోజనం చేసేవాడు కాడు. నేను ప్రతి అష్టమి నాడు, చతుర్దశి నాడు గౌరీ పూజ కోసం వెళ్లేదాన్ని. ఒకసారి ఇలా వెళ్ళిన దాన్ని పూజలో మునిగిపోయి రాత్రి దాకా రాలేదు. నా తండ్రి నన్ను చూడగానే మండిపడి నన్ని నిర్జన నగరంలో ఉండిపోమ్మని శపించాడు అన్నదా స్త్రీ.
జరిగిన దానికి చింతించకు, నేను నిన్ను పెళ్లాడక బతకలేను. మనిద్దరము ఇక్కడే ఉండిపోదాం అన్నాడు రాజు. నిన్ను పెళ్లాడటానికి నా అభ్యంతరం ఏమీ లేదు. కానీ ఒక్క విషయం తెలుసుకో. నా తండ్రి కోపావేశంలో శపించాడే గాని నేను బతిమాలగా శాప విమోచన మార్గం కూడా తెలిపాడు. అదేమంటే, నన్నెవరైనా పెళ్లాడిన వారం రోజులకు నాకు శాప విముక్తి కలుగుతుంది. నేను మా విద్యాధర లోకానికి వెళ్ళి నా తండ్రిని చేరుకుంటాను. నాకెవరైనా శాప విముక్తి కలిగిస్తారేమోననే ఆశతోనే నేను సముద్రయానం చేసేవారికి కనిపిస్తూ వచ్చాను. ఇంతకాలానికి దేవుడల్లే నువ్వు వచ్చావు అన్నది మృగాంగవతి. ఆమె మీది అపారమైన ప్రేమతో రాజు, నువ్వు ఒక్క క్షణం నా భార్యవైనా నేను ధన్యుణ్ణే అన్నాడు. మృగాంగవతికి కూడా రాజు మీద ఎంతో ప్రేమ కలిగింది. ఆమె అతన్ని భవనం వెలుపల ఉన్న దిగుడు బావి దగ్గరకు తీసుకుపోయి, నేనిక్కడ ఉండే వారం రోజులలో పొరపాటున కూడా ఇందులోకి దిగవద్దు. దిగినట్టయితే నువ్వు మరుక్షణం భూలోకంలో ఉంటావు. నిన్ను విడిచి నేను ఈ శూన్యనగరంలో క్షణమైనా గడపలేను అన్నది. సముద్ర గర్భాన గల ఆ శూన్యనగరంలో ఇష్టం వచ్చినట్లు విహరిస్తూ అక్కడి వింతలన్నీ చూస్తూ మృగాంగవతితో యశఃకేతుడు వారం రోజులు గడిపాడు. రాజా, ఇక నేను నా లోకానికి వెళ్ళిపోయే గడియ సమీపించింది. నువ్వు చూపిన ప్రేమ, చేసిన మేలు ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకుంటాను. ఇక నాకు సెలవియ్యి అంటూ మృగాంగవతి రాజును దిగుడు బావి వద్దకు తీసుకువచ్చింది. ఆమెను విడిచిపోవటం ఎంత మాత్రం ఇష్టం లేక రాజు, కొద్ది రోజులు నాతో కూడా వచ్చి మా నగరంలో ఉండిపోకూడదా అని అడిగాడు. రాజా, నేను ఒకసారి భూలోకాన్ని తాకానో నా దేవత్వం కాస్త పోతుంది. నేను మానవ కన్యనైపోతాను. కనుక నాకు సెలవిప్పించు అన్నది మృగాంకవతి. రాజు ఆమె వద్ద వీడ్కోలు తీసుకునేవాడిలాగా నటిస్తూ ఆమెను గట్టిగా పట్టుకుని ఆమెతో సహా దిగుడు బావిలో దూకాడు. మరుక్షణం ఇద్దరు భూలోకం చేరారు. మృగాంకవతి దేవత్వం కోల్పోయి మానవ స్త్రీ అయిపోయింది. రాజు ఆమెను అంగదేశానికి తీసుకుపోయి ఒక మంచి రోజున వైభవంగా పెళ్లి చేసుకున్నాడు. ఆ రాత్రే అంగదేశపు మంత్రి దీర్ఘదర్శి గుండె పగిలి చనిపోయాడు. ఈ కథ చెప్పి బేతాళుడు, రాజా, దీర్ఘదర్శి ఎందుకు చనిపోయాడు? వెళ్ళిపోయాడనుకున్న రాజు తిరిగి వచ్చి తన ఏలుబడికి విఘ్నం కలిగించాడనా? తాను చూసి కూడా పెళ్లాడలేని అందగత్తెను రాజు పెళ్లాడి మరీ తెచ్చుకున్నాడనా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో తల పగిలిపోతుంది అన్నాడు.
దీర్ఘదర్శి చావుకు నువ్వు చెప్పినదేదీ కారణం కాదు. మామూలు భోగాలలో మునిగి ఉంటేనే రాజ్యభారం తన మీద వేసి తనను అపనిందలకు గురి చేసే యశఃకేతుడు ఈ దేవతా స్త్రీ దొరికితే తిరిగి రాజ్యభారం వహిస్తాడా? తాను యావజ్జీవం అపనిందల పాలు కాక తప్పదనే విచారంతో దీర్ఘదర్శి గుండె పగిలి చనిపోయాడు అని త్రివిక్రమసేనుడు సమాధానం చెప్పాడు. రాజుకు మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మారినతలలు. విక్రమార్కుడు చాలా పట్టుదల గలవాడు. బేతాళుడి ప్రశ్నకు సమాధానమివ్వటానికి తాను మౌనం విసర్జించటం వల్లనే బేతాళుడు శవంతో సహా చెట్టెక్కాడని ఆయన గ్రహించాడు. మళ్లీ వెనక్కు తిరిగి వెళ్ళి చెట్టు మీది నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని శ్మశానం కేసి నడవసాగాడు. రాజా, నీవు చాలా జ్ఞానివి. అందుచేత నిన్ను మరొక ధర్మ సందేహం అడుగుతాను. ముందు ఈ కథ విను అంటూ బేతాళుడి విధంగా కథ చెప్పాడు. శోభావతి నగరంలో కాళికాదేవి గుడి ఒకటి ఉంది. దాని ఎదటనే కాళీతీర్థం అనే పెద్ద కోనేరు కూడా ఉన్నది. ఏటా ఆషాఢ శుక్ల చతుర్దశి నాడు అక్కడ పెద్ద జాతర జరుగుతుంది. ఆ రోజు అనేక కోసుల దూరం నుంచి లక్షలాది జనం అక్కడికి వచ్చి కోనేట్లో స్నానం చేసి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ఒక సంవత్సరం ఇలాగే బ్రహ్మస్థలం అనే గ్రామం నుంచి ధవళుడనే ఉత్సవానికి వచ్చాడు. కోనేటి వద్ద స్నానానికి వచ్చిన వారిలో మదన సుందరి అనే అందమైన కన్యను చూశాడు. ఆమె ఊరు, పేరు, తండ్రి పేరు విచారించాడు. ఈ మదన సుందరి తన భార్య అయితేనే తప్ప అన్నం ముట్టరాదని శపథం చేశాడు. ఉత్సవానికి పోయి తిరిగి వచ్చినప్పటి నుంచి ధవళుడు చిక్కిపోతూ ఉండటం గమనించి అతని తండ్రి కారణమడిగాడు. మదన సుందరి విషయమంతా ధవళుడు తండ్రికి చెప్పేశాడు. ఈ భాగ్యానికే నిద్రాహారాలు మానాలెట్రా నాయనా? ఆమె తండ్రి నాకు స్నేహితుడే, ఇప్పుడే బయలుదేరిపోయి పెళ్లి ఖాయం చేసుకుని వస్తాను, నువ్వు లేచి అన్నం తిను అని తండ్రి చెప్పాడు. అనుకున్నట్టే పెళ్లి స్థిరమయ్యింది. మంచి లగ్నం చూసి ధవళుడికి మదన సుందరికి పెళ్లి చేసేశారు. ధవళుడు భార్యను తన ఇంటికి తెచ్చుకుని సుఖంగా కాపురం చేస్తున్నాడు. ఇంతలో ఒకనాడు ధవళుడి ఇంటికి అతని బావమరిది వచ్చి, బావా, మా ఇంట గౌరీ వ్రతం చేసుకుంటున్నాం, నిన్ను చెల్లెల్ని తీసుకుపోవటానికి వచ్చాను అన్నాడు. మర్నాడే ధవళుడు తన భార్యతోనూ బావమరిదితోనూ అత్తవారింటికి బయలుదేరాడు. వారి దారి శోభావతి నగరం మీదుగానే ఉంది. వారు ముగ్గురు కాళీ ఆలయం దగ్గరకు చేరేసరికి ధవళుడికి అమ్మవారి దర్శనం చేసుకోవాలని అనిపించింది. భార్యను బావమరిదిని రమ్మంటే ఉత్త చేతులతో అమ్మవారిని చూడటం తమకిష్టం లేదన్నారు. ధవళుడు ఒక్కడే గుడి లోపలికి వెళ్ళాడు. గుడిలో అమ్మవారిని చూడగానే ధవళుడికి ఒళ్ళు పరవశమైపోయింది. పద్దెనిమిది చేతులతో కాలి కింద మహిషాసురుణ్ణి తొక్కిపట్టి కాళికాదేవి జేగీయమానంగా కనపడింది. అమ్మవారి విగ్రహానికి సమీపంలోనే వేటకత్తి కూడా ఉంది.
ఈ దేవికి అందరూ బలులిచ్చి పుణ్యం సంపాదిస్తారు, నన్ను నేనే బలి ఇచ్చుకుని ఏకంగా మోక్షం సంపాదిస్తాను అనుకుని ధవళుడు దేవిని ధ్యానించి వేటకత్తి తీసుకుని ఒక్క వేటున తన తల తెగ నరుకుకుని అక్కడే పడిపోయాడు. భర్త ఎంతసేపటికి రాకపోవటం చూసి మదన సుందరి చూసి రమ్మని తన అన్నను పంపింది. వాడు గర్భగుడిలోకి వచ్చి తనను తానే అమ్మవారికి బలి ఇచ్చుకున్న తన బావమరిదిని చూశాడు. వాడికి కూడా భక్తి ఆవేశం వచ్చి తన తల నరుక్కుని బావమరిది పక్కనే ఒరిగిపోయాడు. వెళ్ళిన మగవాళ్ల కోసం ఎంతోసేపు చూసి మదన సుందరి ఆందోళన పడి తానే స్వయంగా గుడిలోకి వచ్చింది. అక్కడ భర్త శవము అన్న శవము పడి ఉండటం చూసి దుఃఖం పట్టలేక ఏడుస్తూ, తల్లి, నా భర్తను అన్నను ఒక్కసారే బలిపుచ్చుకున్నావా? ఇక నేనొక్కత్తెను బతికి ఉండటం దేనికి? నీ ఎదటనే ఉరిపోసుకు చస్తాను అని మదన సుందరి ఆత్మహత్య చేసుకోబోయింది. ఆ సమయంలో దేవి ముఖం నుంచి ఇలా మాటలు వినిపించాయి. వెర్రి కూతురా, ఆత్మహత్య చేసుకోకు. నేను నీ భర్తను గాని అన్నను గాని బలి కోరలేదు. వారే భక్తి పారవస్యంలో తమ్ము తాము బలి ఇచ్చుకున్నారు. వారి మొండెములకు తలలు తగిలించు, వారిని ఇప్పుడే బతికిస్తాను. అమ్మవారన్న ఈ మాటలు వినగానే మదన సుందరికి ఒళ్ళు తెలియని ఆనందం కలిగింది. ఆమె ఆనందాశ్రువులు తుడుచుకోనైనా తుడుచుకోకుండా ఆ గర్భగుడి చీకటిలో రెండు మొండెములకు రెండు తలలు చేర్చింది. మరుక్షణం ఇద్దరూ బతికారు. కానీ ఒక్క పొరపాటు జరిగిపోయింది. మదన సుందరి తన భర్త మొండెమును అన్న తల, అన్న మొండెమునకు భర్త తల చేర్చి వారిని బతికించుకుంది. ఈ కథ చెప్పి బేతాళుడు, రాజా, నా సందేహమేమంటే మదన సుందరి బతికించుకున్న ఇద్దరిలో ఇప్పుడు భర్త ఎవరు, అన్న ఎవరు? ఇందుకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతివా నీ తల పగిలిపోతుంది, జాగ్రత్త అన్నాడు. ఇందులో సందేహానికి అవకాశమే లేదు. శరీరమంతటికి తల ప్రధానం. అందుచేత భర్త తలగలవాడే భర్త, అన్న తలగలవాడు అన్న అని సమాధానం చెప్పాడు విక్రమార్కుడు. రాజు మౌనం ఈ విధంగా భంగం కాగానే బేతాళుడు శవంతో సహా అంతర్ధానమై చెట్టెక్కి కూర్చున్నాడు. కథ సమాప్తం.